Telugu రాష్ట్రాల్లో ప్రభాస్ అభిమానులు బాహుబలి హిట్తో కేరింతలు కొడుతుంటే రాజకీయాల్లో హీరో అయిన jaganకు నేడు CBI court ఊరటనిచ్చింది. CBI jagan bail రద్దు చేయాలని వేసిన పిటిషన్ను ప్రత్యేక న్యాయస్థానం కొట్టివేసింది. దీంతో jagan అభిమానులు పండగ చేసుకుంటున్నారు. ఓ పక్క ప్రభాస్ అభిమానులు, మరో పక్క jagan అభిమానులు తెలుగు రాష్ట్రాల్లో హుషారుగా ఉన్నారు. మాజీ సీఎస్ రమాకాంత్ రెడ్డి ఇంటర్వ్యూలో మాట్లాడిన మాటలను సాక్షులను ప్రభావితం చేసేలా ఉన్నాయని CBI jagan bail రద్దు చేయాలని కోరింది. దీనిపై jagan తరపు న్యాయవాదులు తమ వాదనలు వినిపించారు. చివరకు ప్రత్యేక న్యాయస్థానం సీబీఐకు షాక్ ఇచ్చింది. CBI అధికారులు చూపించిన ఆధారాలతో బెయిల్ రద్దు చేయలేమని కోర్టు తెలిపింది. అంతేకాకుండా jagan న్యూజిలాండ్ పర్యటనకు కూడా కోర్టు అనుమతినిచ్చింది. jagan విదేశీ టూర్కు రెండు షరతులు కూడా పెట్టింది. jagan కుటుంబ సభ్యులతో మాత్రమే న్యూజిలాండ్ వెళ్లాలని షరతు విధించింది ప్రత్యేక న్యాయస్థానం. వేరే వారిని తీసుకువెళ్లకూడదని కూడా షరతు పెట్టింది. మే పదిహేను నుంచి జూన్ పదిహేనులోగా ఏదైనా పదిహేడు రోజుల్లో విదేశీ టూర్ పర్యటించాలని కోర్టు షరతులు విధించింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.